మండల కేంద్రమైన సీతారామపురంలోని పంచాయతీలలో కొనసాగుతున్న కాకర్ల ఇంటింటి ప్రచారంలో స్త్రీలు కాకర్లకు హారతులిచ్చి ఆశీర్వదించారు.
మౌనిక, పావని,
ఓకే.
పోలమ్మ, బి పోలమ్మ, జ్యోతి, సుబ్రహ్మణ్యం, చిన్న, రాకేష్, సంజీవయ్య, కిషోర్, రఘు, మంజు, వంశీ.
తమ్ముడు సైడ్ రండి అమ్మా.
వెంకటేశ్వర్లు, పవన్,
అరే అన్నా.
వెలుతూరు పద్మ, వెంకటేశ్వర్లు, పవన్, సుధా, మౌనిక, పావని, పోలమ్మ, స్వామి, సాది, సుబ్రహ్మణ్యం, చిన్న, రాకేష్, సంజీవయ్య, కిషోరు, రఘు, మంజు, వంశీ. 33వ డివిజన్ నుంచి వెంగళరావు నగర్ ప్రాంతం నుంచి ఏ బ్లాక్ నుంచి ఈరోజు తెలుగుదేశం పార్టీలోంచి స్వచ్ఛందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి సంక్షేమ పథకాల్ని, అదేవిధంగా ప్రియతమ పార్లమెంట్ సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి ఆనందపడి రాబోయే రోజుల్లో వారి ప్రాంతాన్ని కూడా చక్కగా ఇప్పటికీ అభివృద్ధి చేస్తున్నారు, మరికొంత అభివృద్ధి చేయాలని వాళ్ళు విన్నవించుకోగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వారికి ఒక వాగ్దానాన్ని ఇచ్చి మీకు ఖచ్చితంగా అండదండలుగా ఉంటామని చెప్పడం జరిగింది. అదేవిధంగా వారు ఎంతో సంతోషంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రేపు జరగబోయే ఎన్నికల్లో అఖండ మెజార్టీతో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకుంటామనే నూతన ఉత్తేజంతో రావడం జరిగింది.
ఈరోజు 33వ డివిజన్ నుంచి వెంగళరావు నగర్ ప్రాంతంలో మేఘనాథ్ సింగ్ గారి ఆధ్వర్యంలో పద్మ వెంకటేశ్వర్లు గారి నాయకత్వంలో దగ్గర దగ్గర 30 మంది ఈరోజు తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం చాలా సంతోషకరం. ముఖ్యంగా వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలకి, ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలకి ఆకర్షితులై వాలంటరీగా వచ్చి చేరినందుకు వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, రాబోయే రోజుల్లో వాళ్ళకి అన్ని విధాలా కూడా మేము అండదండలు అందించి వారి ప్రాంత అభివృద్ధికి వారితో కలిసి పనిచేస్తామని, వాళ్ళందరికీ కూడా పార్టీలో సముచిత గుర్తింపు, సముచిత స్థానం కల్పిస్తామని, భవిష్యత్తులో వాళ్ళకి ప్రాంతంలో కావాల్సిన అభివృద్ధి పనులు, సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తామని కూడా తెలియజేసుకుంటూ వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా పార్టీలోకి స్వాగతిస్తూ సెలవు తీసుకుంటున్నాం.